హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇది సెకండ్ పార్ట్ అండి, న్యూ ఇయర్ పార్టీ. ఇది చాలా ఎంజాయ్ చేసామండి మేమైతే. ఎందుకంటే చిన్న చిన్న గేమ్స్ అయినా చాలా బాగా ఎంజాయ్, నవ్వుకొని జోకులు వేసుకొని చాలా బాగా, నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. ఎందుకంటే మా ఏరియాలో 31st చేసుకోలేదు, ఎప్పుడు ప్లాన్ చేయాలి మేము కూడా. ఎందుకంటే మాది పెద్ద గ్రూప్, ఒక 15 మంది మా కిట్టి పార్టీ మెంబర్స్ ఉన్నారు. అండ్ సుభద్ర గార్డెన్ దీన్ని బట్టి చూసుకుంటే ఇంకెక్కువ మందే ఉన్నారు. చేయాలి, అది ప్లాన్ చేయాలి మేము. కానీ ప్రస్తుతానికైతే మేము అక్కడికి వెళ్ళి వాళ్ళు నాకు ఇన్వైట్ చేశారు, ఇలాగ మీరు కూడా జాయిన్ అవ్వండి అని. అందుకే మేము కూడా వెళ్ళిపోయాము. ఇంకా ఎందుకంటే ప్రతి సంవత్సరం అక్కడికే వెళ్తాము. అక్కడ అమ్మ ఇంటి దగ్గర ఎప్పుడు ముగ్గులు వేసుకొని అలా గడిపేసి అదే అయిపోయి 31st పెద్ద ఎంజాయ్మెంట్ వేయట్లేదు. కానీ ఎప్పుడో మనకి ఇన్వైట్ చేశారు, ఇంకా నేను ఇంకెలాగైనా వెళ్ళాలని ఇంకా ఆ రోజు వెళ్ళిపోయాము. కానీ నవ్వులు జోకులు చాలా బాగుందండి. ఇంక డైరెక్ట్ కొన్ని వాయిస్ డైరెక్ట్గా వస్తుంది.
మా తోటకోళ్ళు విన్ అయ్యింది. బాటిల్ ఏది? బాటిల్ ఇచ్చింది ఆల్రెడీ. ఇంకెట్టున్నాయి గేమ్స్?
స్టెప్ యాడ్ చేస్తాం కాదు, గుర్తుపెట్టుకోమనండి.
చూడలేదు ఎప్పుడు ఇన్స్టా, నాకు తెలియదు.
స్టెప్ యాడ్ చేస్తాం.
నువ్వు నీకు వచ్చిన స్టెప్ వేసి అదే బెటర్.
ఇగో నువ్వు తీయమ్మా. ఏ పిల్ల పడిపోతాను నేను, అటు అలాగే వెళ్ళిస్తాడు, దీన్ని తీస్తూ ఉండు.
కాదు మరి ఒక స్టెప్ అయితే హైలీ ఈజీగా చేసేస్తారు.
ఏ అక్క
అందుకే తిరిగమ్మా అంతే.
Ready, 1 2 3, first step is ready.
ఇదే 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 ఇదే.
ఇంకా అవసరం లేదు, వాళ్ళే.
చేస్తాను. డాన్స్ కాదు, యాడ్ చేయవా అంటున్నా.
మీరు అక్కడే ఉన్నారు.
అయిపోయింది అయిపోయింది, సీన్ అయిపోయింది.
ఆ.
పిలమ్మా.
ఏయ్
అయ్యో నెక్స్ట్
అది అంతే అంతే. ఏయ్ ఏయ్ ఏయ్, 3 ఏయ్ 3.
ఇంకోటి ఇంకోటి పోలే, ఎందుకు అయ్యే పోతే లాస్ట్కి.
అవి వెయ్యేసరికి అయిపోద్ది.
దాన్ని చూపించు, ప్రిపేర్ అయిపోతుంది.
అదే అదే అంతే అంతే అంతే. సూపర్. అదే అంతే
యాడ్ చేయకూడదు.
అంతే.
మళ్ళీ రీ రివైండ్ లవ్. నీకేది గుర్తుంటది?
అమ్మా అవి మనం చేయలేము.
పైనుంచి కింద వరకు అన్ని చూడాలి.
నీకు పెడతానుండు, నువ్వు రెడీ అవ్వు.
నీకేది గుర్తుంటది?
అంత ఈజీగా అన్నట్టున్నావు కానీ మనం ఎంతో చూపిస్తాం.
అదే నీకు వచ్చింది.
1 2
నెక్స్ట్ మీరు అందరూ లైన్ కట్టాలి.
ఓకే అంతే. ఇది కూడా యాడ్ చేసింది.
పర్లేదు, నీకు ఏది గుర్తుంటే అది వెయ్యాలి అంతే. అది ఓ నైస్.
లాస్ట్ లో లైన్ వేద్దామని చూడు మామూలుగా.
ఇప్పుడు లైన్ వేసుకోవచ్చు చూడు ఎవరు గుర్తున్నది అనేది. అంతే.
భావన లాస్ట్
రాశి
తర్వాత.
ఇప్పుడు ఒక్కొక్కరు వేసి స్టెప్ చెప్పండి అమ్మా.
నడుము నడుము. అది తర్వాత ఎలా ఎలా చేసింది.
చెప్పు.
ఇగో అక్క వేసిన స్టెప్ చూడండి.
చాలు, తిరుగు అమ్మ, ఇంకా తిరుగు. చెయ్యి, చెయ్యి.
దానికి
ఇలా ఇలాగను. ఏదో డాన్స్. అలా అవ్వదు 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 అది. చెయ్యాలి.
సేమ్ అదేనా?
మీకు 1 2 3 చెప్పకూడదు, మీకు నచ్చింది చెప్పండి. మీకు ఏది గుర్తుంటే అదే చెప్పాలి. ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు శైలి నేను అందరూ చూడలేకపోయాను. సైడ్ సైడ్ బాబా, సైడ్ బాబా.
రమాటి సైడ్ లాగండి. ఓకే, భరతనాట్యం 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 భరతనాట్యం. ఆగండి, సైడ్ లాగండి.
అక్క
ఓకే,
అయ్యో అయ్యో, నీ స్టెప్ ఏంటి? గోవిందా గోవిందా.
తనమ్మ నువ్వు తీయమ్మా, వీడియో తిని వెళ్తాం.
అది జరిగే లేదంటే
వెజిటేబుల్ బిర్యానీ, అది బిర్యానీ.
ఇది బిర్యానీ,
ఈ కింద ఉంది, కింద
మష్రూమ్ కర్రీ,
ఇది చికెన్ కర్రీ,
చికెన్ కర్రీ. వా ఎంత బాగా
ఇది మష్రూమ్ కర్రీ.
మష్రూమ్ చికెన్లా కనబడుతుంది. కర్డ్స్ ఇంకా ప్రిపేర్ అవ్వలేదు. ఇది పెరుగు చట్నీ
ఉండమ్మ ఒక నిమిషం. ఇది sweet sweet gulab jam,
ఇప్పుడు కనబడుతుంది.
today special, new year special. అది టుడే స్పెషల్, న్యూ ఇయర్గా మా న్యూ ఇయర్ స్పెషల్ మా వీధిలో చేసుకుంటున్నాం.
ఓకే.
కొద్ది కొద్దిగా అయినా రమణి చాలు, కావాలి తర్వాత ఎత్తుగా.
కూర్చో కూర్చో. ఏ నడ్డానికి ఆ ప్లేస్ ఉంది అటు ఒకటి. భోజనం స్టార్ట్ చేసామండి. నైట్ 9:30 అలాగ అయిపోయి ఉంటుంది. అప్పటి వరకు కొన్ని గేమ్స్ అదే ఆడుకున్నారు. తర్వాత భోజనం చేసి స్టార్ట్ చేశారు, ముగ్గులేయడం స్టార్ట్ చేశారు. ఇంకా పిల్లలకి ముందు పెట్టారండి. ఇంక పెద్దవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళకి ఇంటికే పంపించేశారు ప్లేట్లు వేసి. ఎందుకంటే ఇంటి మరి రారు కదా ఇంటి వరకు, ఆడవాళ్ళు అందరూ ఉన్నాం కాబట్టి మగవాళ్ళందరూ ఇంటి దగ్గరికి. భోజనాలు మాత్రం బాగున్నాయండి. ఒక ఆవిడ చేసింది మొత్తం అంతా, వీళ్ళు హెల్ప్ చేశారు. కానీ వీళ్ళు వంట చేసుకుంటూ మళ్ళీ గేమ్స్ అని ఇదని అన్నీ వాళ్ళు చూసుకున్నారు, బాగానే చూసుకున్నారు. బాగుందండి గ్రూప్ మాత్రం. అంటే ఒక పక్కన పని చేసుకుంటూ ఒక పక్కన ఎంజాయ్మెంట్ అన్నీ బాగున్నాయి. ఇంకా ఇంక వీళ్ళదే మాది, నేనైతే ఇంక షూట్ చేస్తున్నాను, నేను తర్వాత తిందామని ఇంక ఉన్నాం కదా మేమందరమును. ఇంక ముగ్గులు స్టార్ట్ అండి. ముగ్గులన్నీ అంటే ఇవన్నీ లైన్గా ఇంకా భోజనం అయిన వెంటనే ముగ్గులు పెట్టడం స్టార్ట్ చేశారు. గేమ్స్ మరి ఇంకెక్కడ ఆడలేదు, ఓన్లీ ముగ్గులే పెట్టారు.
ఓహో బాడా
ఆ తర్వాత కేక్ కటింగ్.
సైడ్ ఇటు చూడు
అమ్మా
నేను వెళ్ళిపోతాను. ఎవరిది ఎవరి ముగ్గు బాగుంటుంది వాడి ప్రైజ్ వస్తుంది. ఇస్తే ప్రైజ్.
ఏహే, ఇన్ని ముగ్గులు వేసారమ్మా. ఏటి ఓపిక, ఏటి ఓపిక. ఓహో, teddy bear super.
Skin colour ఉందా? డ్రెస్ కూడా కావాలి. స్కిన్, ఈ స్కిన్.
సింపుల్గా వేసుకున్నారు, బాగుంది.
అరే అరే, కేక్ మీద పడిపోద్దురా.
హ్యాపీ న్యూ ఇయర్ నాన్న. తను చెప్పు. కేక్ కటింగ్ అండి. ఆ రోజు హ్యాపీ న్యూ ఇయర్ చేసుకుని వాళ్ళ అబ్బాయి బర్త్డే కూడా అప్పుడే ఫస్ట్న. అందుకనే వాళ్ళ కేక్ వాళ్ళే తెప్పించారు, తెప్పించి కేక్ కట్ చేయించారు. రెండు ఒక పని అయిపోద్ది కదా, ఎప్పుడు ప్రతి సంవత్సరం అలాగే చేస్తారట. అందుకనే ఇంకెందుకు అది ఇదని ఒకసారి కటింగ్ వాళ్ళ మదరు. ఇంకెక్కడ కేక్ కటింగ్ అంతా అయిపోయింది. శేఖర్ మా మరిది.
చేశారు అనుకోండి.
పార్టీ అయిపోయిందండి. మీకు నచ్చిందండి వీడియో, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇంతవరకు అయిపోయింది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. ఇంకా నేను ఇంకా లాస్ట్ అందరూ గ్రూప్ ఫోటో లాగా తీసుకున్నాము. ఇంకొకరు ఒకరు కేక్ పెట్టుకొని ఇంకా గ్రూప్ ఫోటో తీసుకోవడమే, ఇంకా అయిపోయినట్టే. బాయ్.
Happy New Year! Happy New Year 2026. 3, 2,
happy birthday to Ganesh చెప్పండి.
అమ్మ ఇంటి బయట వేసిన ముగ్గండి ఇది. నచ్చిందా?